ఉన్నతమైన ధర్మబద్ధంగా నియమబద్ధంగా ఉత్తములైనటువంటి ధార్మికులు కలిగిన ప్రాంతమైన సైదాబాదులో ఈ కోదండరామస్వామి దేవాలయాన్ని ఒక ఆదర్శ దేవాలయంగా నిర్వహిస్తున్నటువంటి ఈ దేవాలయ నిర్వాహకులకు ప్రధానంగా శ్రీ రావిగంటి శ్రీనివాస్ గుప్తా గారికి వారి నాన్నగారైన నారాయణ గుప్త గారికి ఇతర కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఇంత చక్కగా ఆలయాన్ని నిర్వహిస్తున్నందుకు భక్తులకు ఇంత విశేషంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారికి శుభాకాంక్షలు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా వారందరి మీద ఉండాలని మొదట ప్రార్థిస్తూ ఉన్నా ఇక్కడ గురువు గారు మహా విద్వాంసులు ఉభయ భాషా పండితులు అష్టాదశ పురాణాలను రామాయణ భారత భాగవతాది ఇతిహాసాలను ఇంకా అనేక ఉపనిషత్తులను దశాబ్దాలుగా ప్రవచనామృతాన్ని దేశవ్యాప్తంగా అనేక ధార్మిక కేంద్రాల్లో వారు నిర్వహిస్తూ కాశీ వాసం చేస్తూ ఒక ధార్మిక జీవనాన్ని గడుపుతున్న ఆచార్యులు బుర్రా భాస్కర శర్మ గురువు గారు అలాంటి మహానుభావులు దేవి భాగవతాన్ని ప్రవచిస్తూ ఇవాళటి రోజున ప్రధానంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మీతో పాటు పాల్గొనే భాగ్యం అటు తర్వాత గోదా రంగనాథ స్వామి వారుల నయనానందకరంగా నేత్రపర్వంగా అర్చక స్వాములు నిర్వహిస్తున్న కళ్యాణం లోక కళ్యాణం కోసం మనమంతా నిర్వహించుకుంటూ ఉన్నాం అదే లోక కళ్యాణం కోసం భారతదేశ రాజధానిగా మనందరికీ ఎంతో పరమ పవిత్రమైన స్థానం జ్యోతిర్లింగ క్షేత్రం శక్తిపీఠం వారణాసి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథుడి సన్నిధి కాశీ నగరం నాతో పాటు బ్రహ్మశ్రీ కాసుల చంద్రశేఖర్ శర్మ గారు ఉన్నారు వేద పండితులు బ్రహ్మశ్రీ కాసుల రాధాక్ష శర్మ గారు ఉన్నారు వారు వేద పండితులు మాతో పాటు ఇంకొక మొత్తం పదకొండు మంది సభ్యులతో మా గురువు గారు ఇప్పుడే బుర్రా భాస్కర్ శర్మ గురువు గారు చెప్పినట్లుగా మాడుగుల మాణిక్య సోమయాజులు గారనేటువంటి మహావేద విద్వాంసులు భారతదేశంలో నాలుగు వేదాలకు భాష్యాన్ని అరటి పండు ఒడిచి పెట్టినట్టుగా చక్కని భాష్యం చెప్పగల వేద విద్యా నిధి సోమయాజుల వారు వారి ధర్మపత్ని లలితా సోమేవమ్మ గారు వీరిద్దరూ ఒక రెండు దశాబ్దాల క్రితమే కాశీవాసంలో తమ చరమ జీవితానికి కాశీలో గడుపుదామని వెళ్ళినప్పుడు కాశీలో ఉంటున్నప్పుడు ప్రధానంగా తెలుగు వారికి సదాచార సంపన్నులకు నిష్ఠగా కాశీలో వాసం చేయాలనుకున్న వారికి తొమ్మిది రాత్రులు తొమ్మిది నెలలు తొమ్మిది సంవత్సరాలు జీవితాంతం కాశీవాసం చేయాలనుకునేటువంటి ఎంతో నిష్ఠగా వెళ్ళాలి ధార్మికులకు తగిన వసతులు తగిన సదుపాయాలు తగినంత అక్కడి వాతావరణం కొంత అననుకూలంగా ఉంది ఒక చక్కని ధార్మిక భవనాన్ని ఇలాంటి సదాచార సంపన్నుల కోసం నిర్మిస్తే బాగుంటుంది అని వారికి ఆలోచన కలిగింది కలగ్గానే అన్నపూర్ణేశ్వర ఆలయంలో ముడుపు కట్టి కొద్దిగా వారి మాట వినగలిగిన వారి మార్గదర్శనలో నడవగలిగిన మమ్ములను సమీకరించి వారి నివాసంలో ఇక్కడే మలక్పేటలో చంద్రశేఖర శర్మ గారి నివాసంలో ఒక సమావేశాన్ని బట్టి ఒక ఆరేడేళ్ల క్రితం ఈ బ్రహ్మత్సవ భవనం అనేటువంటి ట్రస్టును ఏర్పాటు చేయించి ట్రస్ట్ ఏర్పాటు అవగానే గంగా పుష్కరాలు వచ్చాయి అంతకు ముందే ఎవరైతే కాశీలో ఎక్కడో ఒక చోట ఈ భవన నిర్మాణం కోసం స్థలాన్ని కొనుగోలు చేద్దామని అనేక చోట్ల అన్వేషణ చేస్తే సోనార్పుర అనేటువంటి ఒక ప్రాంతంలో మన తెలుగు వారందరూ ఎక్కువగా నివసించే కేదార్ ఖండం కేదార్ అని కూడా అంటాము ఆ ప్రాంతంలో నాలుగు వందల ఇరవై మూడు గజాల స్థలం చక్కని స్థలం దొరికింది రోడ్డు పక్కనే ఉంటుంది ఆ స్థలంలో ఎవరెవరైతే రెండు కోట్ల అరవై లక్షల రూపాయల వ్యయంతో ఆ స్థలాన్ని తీసుకున్నప్పుడు మీలాంటి ధార్మికులందరూ సహకరించి ఒకరు లక్ష ఒకరు రెండు లక్షలు ఒకరు మూడు లక్షలు అలా ఎవరు చేతనైనంత వారు ఆ రెండు లక్షల కోట్ల అరవై లక్షల రూపాయలు ఆ స్థల కొనుగోలు కోసం మాకు ఇవ్వగా ్రహ్మసభవనం ట్రస్ట్ కుాన్యత ప్రకటించగా గురువు గారి చేతుల మీదుగా భూదాన సంకల్ప మహోత్సవం అని ఇలాంటి ఒక వైభవపేతమైన ప్రతి వదాన్యుడు రూపాయి ఇచ్చిన వాళ్ళ నుంచి పదకొండు లక్షలు ఇచ్చిన వారి దాకా వారికి భూదాన సంకల్ప మహోత్సవంగా గురు దంపతుల చేతుల మీదుగా సంకల్పం చేసి నీళ్లు వదిలించాం ఆ తర్వాత వెంటనే కరోనా వచ్చింది రెండేళ్లు కొంత ఆటంకమైంది అటు తర్వాత ఒక చక్కని సందర్భాన మన యొక్క కార్యకలాపాలు సాగిద్దాం అనగానే గంగా పుష్కరాలు వచ్చాయి ఆ నాలుగు వందల ఇరవై మూడు గజాల స్థలంలో ఒక అద్భుతమైనటువంటి తాత్కాలిక భవనాన్ని ఏర్పాటు చేసి రెండు సంవత్సరాల పాటు నిరంతరాయంగా అన్నప్రసాద వితరణ లక్ష మందికి ఆ రెండేళ్లలో అదే భవనంలో మడితో ఏర్పాటు చేశాం అంతేకాదు గుర్ర భాస్కర శర్మ గురువు గారు లాంటి వాళ్ళు సామవేదం షణ్ముఖ శర్మ గురువు గారు ఇంకా పురాణ మహేశ్వర శర్మ గురువు గారు బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు డాక్టర్ అనంత లక్ష్మి గారు ఇలా ఎందరెందరో ఆధ్యాత్మికవేత్తలు ఈ రెండేళ్లలో నిరంతరం సత్సంగాలు సప్తాహాలు యజ్ఞనారాయణ శాస్త్రి లాంటి వాళ్ళు లాంటి వారు అక్కడ నిరంతరం కూడా పౌరాణిక కార్యక్రమాలు జరిగాయి సత్సంగాలు జరిగాయి అక్కడ కంచికామకోటి పీఠం జ గురుదేవులు చాతుర్మాస్యం చేస్తుంటే ఆహితాత్ముల సదస్సు జరిగింది దాదాపు నూట యాభై మంది ఆహితాత్ములు అక్కడికి విచ్చేసి స్వయం పాకంతో భిక్ష కూడా అక్కడే అదే ప్రాంతంలో చేసుకున్నారు అంతేకాకుండా మనం నిరంతరం కూడా యజ్ఞాలు యాగాలు ఆహితాత్ముల చేత సోమయాగాలు కూడా అక్కడ జరిగాయి అలాంటి నిరంతర కార్యక్రమాలు జరుగుతూ కాశీలో మొట్టమొదటిసారిగా తొలిసారిగా సదాచార సంపన్నులు కాశీవాసం చేయాలనుకునే వారికి మణితో భోజనం ఇవ్వడం ధార్మికులందరికీ కూడా మణితో భోజనం దాంతో పాటు ఎవరైనా వంద రెండు వందల మంది వస్తే వారు అక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇలాంటి కళ్యాణ మహోత్సవాలు యజ్ఞాలు యాగాలు లింగార్చనలు ఇతర కుంకుమార్చనలు ఏ విధమైనటువంటి ధార్మిక కార్యక్రమాలు చేసుకోవాలన్నా అనుకూలమైనటువంటి యోగ్యమైనటువంటి వసతులు ఐదంతస్వర భవనాన్ని నిర్మాణానికి మేము అంకురార్పణం చేశాం దక్షిణాంయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర స్వామి వారు నిన్న మున్నడి దాకా భాగ్యనగరంలో విజయ ధర్మ విజయ యాత్రగా విచ్చేసి జగద్గురువులు స్వయంగా కాశీకి వచ్చి అన్నపూర్ణ ప్రతిష్ట జరిగిన రోజునే మన ఈ బ్రహ్మస్వ భవనానికి విచ్చేసి శిలాన్యాసం వారి కరకవలములచే నిర్వహించాము మొట్టమొదటి విరాళంగా గురుదేవులు ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు ఆ ఐదు లక్షలతో ఆరంభమైనటువంటి ఈ బ్రహ్మస్వ భవన నిర్మాణం ఇప్పుడు రెండు అంతస్తులు నిర్మాణం కొనసాగుతోంది అనేక మంది ప్రపంచవ్యాప్తంగా కాశీలో మనకు ఒక అత్యద్భుతమైన ధార్మిక భవనానికి ఎంతో కొంత విరాళం అందించి మన జన్మ సార్థకత చేసుకుందామన్న భావనతో చాలా మంది స్పందిస్తున్నారు అదే ఆ పరంపరలో ఇక్కడ ఉన్నటువంటి శ్రీ రావిగండి నారాయణ గారు రావిగండి నారాయణ గుప్త కుటుంబ సభ్యుల వారు అదే విధంగా వారు ఒక మూడు లక్షల ఇచ్చారు కాశీ విశ్వనాథ శర్మ గారు ఈ ప్రాంత ఇచ్చారు రాంపల్లి సత్యనారాయణ గారు వారొక లక్ష రూపాయలు ఇచ్చారు ఇలా అంతా వేరు వేరు ప్రాంతాల నుంచి స్పందిస్తున్నారు ఎందుకు స్పందిస్తున్నారు అంటే భారతదేశ రాజధాని అయినటువంటి కాశీ నగరంలో అక్కడ అనేక సత్రాలు ఉన్నాయి అనేక భవనాలు ఉన్నాయి కానీ కేవలం సదాచార సంపన్నులు నిష్టగా వెళ్ళాలనుకునే వాళ్లకు ఒక తపో నిష్టగా వెళ్లే వారికి యోగ్యమైనటువంటి వసతులతో పాటు మడితో భోజనం అందించే వ్యవస్థ ఎక్కడా లేదు కేవలం బ్రహ్మస్వ భవనం మాత్రమే అది నిర్మాణం చేస్తోంది అలాంటి బ్రహ్మస్థ భవనం నిర్మాణం ఐదు అంతస్తుల్లో నిర్మాణం అవుతోంది మొదటి అంతస్తు ప్రవచన మండపం గుర్రా భాస్కర్ శర్మ లాంటి గురుదేవులందరూ నిరంతరం సత్సంగాలు చేసుకోవడానికి ఒక ప్రవచన మండపం మొదటి అంతస్తులో భోజన ప్రసాదాన్ని అందించేటువంటి అన్నదాన సత్రం రెండు మూడు రెండవ అంతస్తులో వంద మందికి ఉచితంగా మేము డార్మిటరీస్ ఏర్పాటు చేసి ఒక వంద మంది గా వసతి ఏర్పాట్లు మూడు నాలుగు అంతస్తుల్లో ఇరవై ఆరు గదులు నిర్మాణం చేస్తున్నాం పదమూడు గదులు పదమూడు గదుల చొప్పున ఐదో గదు ఐదో దాంట్లో స్వామీజీలు గాని ఆహితాత్ములు గాని యతీశ్వరులు గాని నిష్ఠాగరిష్ఠులు గాని వచ్చినప్పుడు వారికి వారే స్వయం పాకం చేసుకోవడానికి వసతులతో పెద్ద పెద్ద హాల్స్ ఏర్పాటు చేస్తున్నాం ఆ పై ఫ్లోర్ లో ఇంకా ఎవరైనా అనుష్ఠానం చేసుకోవాలనుకున్నా ఉపాసన చేసుకోవాలనుకున్నా ఇంకే విధమైన పారాయణం చేసుకోకున్నా అవయోగ్యమైనటువంటిది చేస్తున్నాము ఈ ఇరవై ఆరు గదులు మినహా మిగతా భవనం అంతా అందరికీ ధార్మికులందరికీ ఉచితంగా ఇవ్వాలన్న సంకల్పంతో ఈ భవన నిర్మాణాన్ని చేస్తున్నాము అందుకుగాను భవన నిర్మాణం అంటే ఐదు కోట్లతో మేము ప్రణాళిక చేస్తున్నాము కనుక ఒక స్కీమ్ కూడా ఇరవై ఆరు రూమ్ల కోసం మేము ఏర్పాటు చేశాం మీకు ఇచ్చినటువంటి కరపత్రాల్లో కూడా ఉంది ఇది లోక కళ్యాణం కోసం చేస్తున్నాం కనుక గోదా కళ్యాణంలో ఒక చక్కని సందేశం ద్వారా ఈ కళ్యాణ కార్యాన్ని కూడా మేము బాగుంటుందని అందున ఆలయ నిర్వాహకులు కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు మేము భాగ్యవంతరంగా భావిస్తూ ఈ ఒక లక్ష రూపాయలు ఇచ్చిన వారు కేవలం ప్రతి సంవత్సరం మూడు రోజులు ఉచితంగా ఉండేటట్టుగా వారు అక్కడ బడితో భోజనం వసతి ఇతర ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనేటట్టుగా ఐదు లక్షలు ఇచ్చేవారు సంవత్సరానికి పదిహేను రోజుల పాటు వారు ఆ ఉచితంగా అక్కడ గదిలో ఉండి అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేట్టుగా పది లక్షలు ఇచ్చేవారు నెల రోజుల పాటు ఒక గది ఉచితంగా ఉండేటట్టుగా ఎవరైనా కోటి రూపాయలు ఇస్తే ఒక ఫ్లోర్ అంతా వారి పేరున రాసేటట్టుగా ఒక ప్రణాళిక సిద్ధమైంది అది మన దగ్గర చాలా మంది కాశీలో పది లక్షలు ఇస్తే మాకు గది కట్టేయండి అనేక కుల సంఘాలు కానీ బ్రాహ్మణ సత్రాలు కానీ వైశ్య సత్రాలు కానీ ఇంకా చాలా చోట్ల నిర్మాణం చేస్తున్నారు కానీ అది మన సొంత వ్యవహారంగా ఉంటుంది తప్ప పుణ్యప్రదం కాదు ఈ బ్రహ్మస్థ భవనంలో ఒక్క రూపాయి ఇచ్చినా పది రూపాయలు ఇచ్చినా మన స్వార్థం లేదు కేవలం లోక కళ్యాణం కోసమే అందులో వచ్చే ఆహితాలు స్వయం పాకం చేసుకొని శ్రౌతయాగాలు సోమయాగాలు చేసినా అక్కడ కింద జరిగే సత్సంగ మండపంలో పురాణ ప్రవచనాలు జరిగిన మడితో భోజనం చేసిన యజ్ఞాలు యాగాలు ఇతర పారాయణాలు అర్చనలు జరిగిన ఇవన్నీ మనం చేసిన ఫలితం మీరు ఇచ్చే రూపాయి వల్ల సాధ్యమైతుంది ఇది నిజమైనటువంటి కాశీఖండంలో ఫలితం వచ్చేటువంటి కార్యక్రమం కనుక మనం ఉన్నా లేకున్నా మన పేర మన కుటుంబం పేర మన పై పదితరాలు మన తర్వాత పదితరాల యొక్క ఆ అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ ఎంతో పుణ్యప్రదంగా భాగ్యంగా అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథుని యొక్క అనుగ్రహం పుణ్య ఫలితం ఉంటుందని మహాత్ములు తెలియజేస్తున్నారు గురువు గారు మాడుగుల మాణిక్య సమయాజల వారు ఆదుర సన్యాసం తీసుకుని బ్రహ్మానంద తీర్థులుగా పరమపదం చెంది వారి ఆశయానుసారం బ్రహ్మోత్సవ భవనం ఒక చక్కని లోక కళ్యాణం కోసం కాశీలో మొదటిసారిగా నిర్మాణం చేస్తున్న ఈ భవనానికి తోచినంత మీరు మీకు ఒక అవకాశం ఉంది కేవలం ఈ ఇరవై ఆరు గదుల నిర్మాణం అందులో ఉండడానికి భవన నిర్మాణం కోసం ఇరవై ఆరు గదులు మాత్రమే తాత్కాలిక అర్థ ప్రాతిపదికన ఇవ్వడం దాతలకు ఉచితంగా ఇచ్చే సందర్భంగా మేము మీ కరపత్రాల్లో వివరాలు ఇచ్చాము మీకు తోచినంత మీ అవకాశం ఉన్నంత ఇచ్చి కాశీలో ఒక ధర్మోద్ధరణ కోసం ధార్మికుల కోసం సదాచార సంపన్నుల కోసం నా రూపాయి ఉపయోగపడాలి నేను ఉన్నా లేకున్నా నా రూపాయి వల్ల అక్కడ ధర్మ సంస్థాపన జరిగి నా కుటుంబం బాగుండాలి అన్న ఏకైక సంకల్పంతో మీరందరూ కూడా స్పందించి ఈ ఉదార్ లోక కళ్యాణ కారా ఈ బ్రహ్మత్సవ భవనం ఏదైతే నిర్మాణం చేయబోతున్నా ఈ బ్రహ్మత్సవ భవనానికి చేదోడు బాదోడుగా ఉంటూ సహకరించాలని సహకరిస్తారని ఆశిస్తూ ఈ లోక కళ్యాణంగా జరుగుతున్నటువంటి గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవంలో ఈ విషయాన్ని తెలియజేయడం పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక ధర్మకార్యంగా భావించి ఈ విషయాన్ని ఆలయ నిర్వాహకుల అనుమతితో తెలియపరచాం మీరందరూ కూడా ఈ విషయంలో స్పందించి ఈ పుణ్యంలో ఈ భవన నిర్మాణ క్రతువులో మీరు కూడా భాగస్వాములై భాగస్వామి అయిన వారందరూ స్వభవనానికి యజమానులే ఆచంద్రదనార్థం ఆ ఫలితం మీకు అందుతుంది మీరందరూ స్పందిస్తారని కోరుతూ ఇంతసేపు ఈ విషయాలు ఓపిక్ గా కళ్యాణం మధ్యలో మీరంతా విన్నందుకు మీరంతా లోక కళ్యాణ కారకమైన నిర్ణయం తీసుకుంటారని భావిస్తూ సెలవు అందరికీ నమస్కారం